Good morning.
Salute.
వృత్తినే దైవంగా భావించి అనేక వారికి
జ్యోతి.
శస్త్ర విశ్రామ్. కందే శస్త్ర బాజో శస్త్ర.
महोदय, आपका निरीक्षण के लिए स्मृति परेड हाजिर हैं। शुरू करने की आज्ञा प्रदान करें।
మేడం సత్యకుమార్ మేడం గారికి అమరవీరుల సంస్మరణ సంబంధించిన మన ఆర్ఎస్పీ అడ్మిన్ సార్కు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
కోరుచున్నా. ఎస్పీ గారు పుష్పగుచ్చం ఇచ్చి నివాళులు అర్పిస్తున్నారు. తదుపరి ఆర్ఎస్పీ అడ్మిన్ సార్.
Down.
Police officers, police women, police man చేసిన సాక్రిఫైస్, అల్టిమేట్ సాక్రిఫైస్. ఈరోజు మేము వీళ్ళ పేరు గుర్తుపెడతాం. We pay our respect and we pay our homage to our beloved martyred friends. Last one ఇయర్లో 191 police personnel lost their life in active duty. ఆంధ్రప్రదేశ్లో 5 మంది మన police constables lost their lives in active duty. Day by day police job ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది. సిటిజన్ సేఫ్టీ కోసం, citizens lives, property, peace, law and order కోసం కష్టపడి police department 24/7 day night, festival ఉన్నప్పుడు, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నప్పుడు, elections, fairs, festivals, no matter the occasion, మనం కష్టపడి డెడికేటెడ్ పని చేస్తాం. ఇన్ లైన్ ఆఫ్ డ్యూటీ ఈ మోడర్న్ టైమ్స్లో ఛాలెంజెస్, డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ వస్తాయి. రీసెంట్ ఎగ్జాంపుల్స్ మీకు తెలిసి ఉంటారు, fatal attacks on police personnel on line of their duty కూడా ఈ ఇష్యూస్ వస్తున్నాయి. ఈ అన్ని ఛాలెంజెస్ ఉన్నప్పుడు కూడా with dedication, with honour police department పని చేస్తారు, అందరూ పని చేస్తారు.
It is our duty to acknowledge, to respect, and to pay homage to our beloved martyrs who has made this ultimate sacrifice for the nation, for the society. I salute them. Thank you.
Police అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈ పెరేడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా దేశంలోని శాంతి భద్రతల కాపాడడంలో అసలు బాసిన అందరి పోలీసులకు ఘన నివాళులు అర్పిస్తూ నా స్పీచ్ని స్టార్ట్ చేస్తున్నాను. ఈ
ముక్కు మీదకి వచ్చిన నీళ్ళు.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది 1959లో అక్టోబర్ 21 మనకి ఇంతకుముందు ఈ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ, Indo Tibetan border police కానీ లేని యంత్రాంగం లేనప్పుడు సిఆర్పిఎఫ్ మాత్రమే ఉండేది.
వర్షపు అరుపులు తరగని కాలువలో చూసి పెట్టుకునే వాయిస్ సంతోషం.
వాళ్ళే మన దేశ సరిహద్దులను కాపలా కాస్తూ ఉండేవాళ్ళు.
వాళ్ళు ఆడపెట్టుకుంటారు ఆఫీసర్స్, ఆడపెట్టుకుంటారు మనం చెప్పిన. వీళ్ళు ఐవారు
సిఆర్పిఎఫ్ఏ కాపలా కాస్తూ ఉండేది. అందులో భాగంగా 1959 అక్టోబర్ 21 కరమ్ సింగ్, పంజాబ్ చెందిన డిఎస్పి కరమ్ సింగ్ ఆధ్వర్యంలో 21 మెంబర్స్తో ఒక గ్రూప్ ఫామ్ అయ్యి కాపలా కాస్తున్నప్పుడు చైనా బలగాలు మన సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ట్రై చేసినప్పుడు ఈ చిన్న గ్రూప్ ఫామ్ అయిన డిఎస్పి ఎవరైనా ఉన్నారో వీళ్ళంతా వీరోచితంగా పోరాడి వాళ్ళ మీద ప్రాణాలు, అందులో 10 మంది ప్రాణాలు అర్పించారు.
కంటిన్యూస్ ఉంది. తగ్గిందిలే, తీసే తీసుకో.
అర్పించినప్పుడు వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళని ఇది చేసే ఇది కూడా లేనప్పుడు అక్కడే వాళ్ళని ఇది చేయడం జరిగింది.
ఇంతవరకు వర్షం పడలే, మళ్ళీ గుర్తు క్లారిటీ తగ్గుతుంది.
అప్పటి నుంచి ఆ పవిత్రమైన స్థలాన్ని హాట్ స్ప్రింగ్గా హాట్ స్ప్రింగ్ అని అంటున్నారు.
వెళ్తారు వస్తాను బాగా.
అదేవిధంగా ఆ హాట్ స్ప్రింగ్ ప్రదేశాన్ని ఈ రోజున అక్టోబర్ 21న దేశంలోని అన్ని పోలీస్ ఉన్నతాధికారులు వెళ్ళి అక్కడ శ్రద్ధాంజలి ఘటించి అమరవీరులైన పోలీసులు శ్రద్ధాంజలి
కంటిన్యూ వర్షం కంటిన్యూ వర్షం లేదు. మీరంటే ఇలా తప్పులు ఇచ్చారు. ఆయన కానీ పిలుస్తుండే డిపార్ట్మెంట్.
ఘటిస్తున్నారు.
హలో, చెప్పమ్మా.
అంతేకాకుండా ఈ పోలీసులు ప్రతినిత్యం ఒక పండగని లేకుండా, వర్షం అని లేకుండా, రాత్రి పగలు ఎండ వాన అని లేకుండా ప్రజల రక్షణార్థమై అందరూ తమ ఫ్యామిలీని పక్కన పెట్టి తమ విధులు నిర్వర్తిస్తున్నారు.
హలో హలో హలో, చెప్పమ్మా. వస్తుందమ్మా, వర్షం పడుతుంది, కొద్దిసేపు ఆగి వస్తాను తీసుకో.
ఈ విధుల్లో భాగంగానే చాలామంది పోలీసులు తమ ప్రాణాలు కోల్పోయారు. అలాంటి అమరవీరులందరినీ స్మరించుకుంటుంటూ ఈరోజు అంతేకాకుండా అందరూ ఈరోజు ఇది నిన్న మనం దివాళీ ఫెస్టివల్ జరుపుకున్నాము. ఈ ఫెస్టివల్లో అందరూ దివాళీ ఫెస్టివల్ జరుపుకుంటే పాపం పోలీసులు మాత్రం ఇంటి దగ్గర పండగ ఏమీ చేసుకోకుండా గస్తీ తిరుగుతూ ఉంటారనమాట. ఏమన్నా సంఘటనలు జరుగుతున్నాయా ఏంటి అనేవి. ఇదంతా ఇదేనే కాదు, ఏ ఫెస్టివల్ అయినా మనందరూ ఇంట్లో కూర్చొని చేసుకుంటే పాపం వాళ్ళు బయట కూర్చొని బయట గస్తీ తిరుగుతూ వాళ్ళు అన్ని త్యాగం చేసి
శాంతి భద్రతలను పరిరక్షించడంలో ఈ రక్షక భటులు తమ పాత్రను ఎంతో నిర్వహిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ సొసైటీలో ఎవరు ప్రశాంతంగా ఉండలేరు. ఈరోజు మనం అందరం ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే అది మీ వల్లే, కేవలం మీ వల్లే. దేశమంతా ప్రశాంతంగా నిద్రపోతుంది అంటే సరిహద్దుల్లో జవాన్లు కాపలా కాయడం వల్ల, మనం ఇక్కడ మీరు శాంతి భద్రతలను కాపలా కాయడం వల్ల అంత ప్రశాంతంగా జరుగుతుంది. సో ఈ ఇంత రిస్క్, ఈ జాబ్ రిస్క్ అని తెలిసి కూడా చాలా మంది ప్యాషన్గా పోలీస్ అవ్వాలని వచ్చి పోలీస్ జాబ్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా చాలా మంది తమ విధి నిర్వహణలో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.